హాయ్ అండి, నమస్తే. Welcome to Shireen jute world. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఇదింటి prans చింత చిగురు అండి. ఈ రెండింటి కాంబినేషన్ నేను చేయలేదు ఇప్పటివరకు కూడా, చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా రొయ్యల్లో మసాలా కర్రీ తినలేని వాళ్ళకి ఈ చింత చిగురు అనేది లైట్ పులుపుగా తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇది తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే, నేను కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ప్లస్ అలాగే రొయ్యలు, ఇది వన్ కేజీ తెస్తే క్లీన్ చేసి ఇలా క్లీన్ చేసి పెట్టిన తర్వాత ఇట్లా ఉన్నాయండి. ఇందులో ఈనెలు ఇవన్నీ నీట్గా తీసేసి పసుపు, నిమ్మకాయ, ఉప్పు వేసి నేను మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకుని కడిగి పెట్టుకున్నానండి. ఇలాగా ఇందులోకి ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కిందండి. నేనైతే నాన్ వెజ్ కర్రీస్కి పల్లీ ఆయిలే వాడతానండి. అందులో ఇప్పుడు ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి వేగుతూ ఉన్నాయి కదండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇందులో పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది, కర్రీ అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇవి కొంచెం ఇప్పుడు ఫ్రై అయ్యేదాకా కూడా దీనికి నేను మూత పెట్టేసి ఉంచుతానండి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ అయితే రావటం జరుగుతుంది. తర్వాత ఏమేమి వేయాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయండి. నేనైతే రొయ్యలు కూడా వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి ఈ రొయ్యలు అయితే, వీటిని ఇప్పుడు నేను వేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ రొయ్యలు అయితే వేస్తున్నాను. ఈ రొయ్యలు వేసిన తర్వాత అండి ఇందులో కొంచెము వాటర్ అనేది బయటికి రావటం జరుగుతుంది. ఆ వాటర్ వచ్చి పూర్తిగా మళ్ళీ బాయిల్, వాటర్ బయటికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఈ రొయ్యలు అనేవి పూర్తిగా బాయిల్ అయిపోయినట్టు తెలుస్తుందండి. అప్పుడు చక్కగా రొయ్యలు కూడా బాయిల్ అయిపోయి ఉంటాయి. అందులో కొంచెం నీసు వాటర్ అనేది ఉంటుంది కదా, రొయ్యల్లో నుంచి బయటకు వచ్చిన వాటరు. ఈ వాటరు పూర్తిగా బయటకు వచ్చి ఎగిరిపోయిన తర్వాత అప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, మసాలా అయితే వేస్తానండి. ఇందులో నుంచి కొంచెం వాటర్ అయితే బయటికి రానివ్వండి. నేను తర్వాత ఏమేమి వేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్రాన్స్లో మనకి నీస్ వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ అయితే తేలిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు అనేది మనకు చక్కగా బాయిల్ అయిపోయి అయితే కనపడుతున్నాయి ఇలాగా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే అండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా ఇప్పుడు మనము వేసుకోవాలండి. ఇందులో నేను ఇవన్నీ వేసి కలియబెట్టి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈలోపు నేను ఏం చేస్తానంటే, ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే చింత చిగురు ప్రాన్స్ కాబట్టి నేను ఈ చింత చిగురుని అయితే స్మాష్ చేసి ఇలాగా పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఆ రొయ్యల్లో ఉప్పు, కారం, ఇదేంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్క ఐదు నిమిషాలు అయితే వేగనిచ్చిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోస్తానండి. ఇప్పుడు మీకు అది చూపిస్తాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందండి. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై అయితే ఏమవుతుందంటే అల్లం వెల్లుల్లికి ఉన్న పచ్చి స్మెల్ అయితే పోవటం జరుగుతుందండి. ఇప్పుడు మనం ఏం వేసుకోవాలంటే సాల్ట్ అండి. నేనైతే పింక్ సాల్ట్ వాడతానని చెప్పాను, అదే వేసినాను. ఇది ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారాలు అనేవి ఎక్కువే పడుతుందండి. ఇందులో కారం కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనం వేసేసాం కదా పసుపు అయితే స్టార్టింగ్లోనే ఆనియన్స్ వేగేటప్పుడు వేసాను కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం వేసేసి చక్కగా ముక్కలకి పట్టించేసుకోవాలండి ఇలాగా. ఇలా చేసిన దాంట్లో ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటేనండి, ఒక్క కొంచెం వాటర్ పోసుకుని బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక వాటర్లో రొయ్యల్లోని వాటర్తో సగం బాయిల్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తే ఏమవుతుందంటే మనం ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, చక్కగా బాయిల్ అవుతాయండి. ఈ బాయిల్ అయిన తర్వాత మనము ఆయిల్ తేలేటప్పటికి నేను ఇందులో కొంచెం మసాలా ఇంకేమేం వెయ్యాలి అన్నది నేను చూపిస్తాను. ఈరోజు మనము చేయబోయే రెసిపీ ఏంటంటే చింత చిగురు ప్రాన్స్ కాబట్టి ఈ ప్రాన్స్లో ఉన్న వాటర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆ చింత చిగురు అయితే వేస్తానండి. ఈలోపు ఎగురుతూ ఉంటుంది. చూసారా అండి, ఇప్పుడు మనకి ఈ రొయ్యల కూరలో వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోతుంది కాబట్టి ఆ మాత్రం వాటర్ ఉండగానే మనం ఏం చేయాలంటే ఇప్పుడు గరం మసాలా అండి ఇందులో వేసేసుకోవాలి. పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం గరం మసాలా కూడా ఎక్కువ వేసుకుంటేనే ఇందులో టేస్ట్ ఉంటుందండి. అలాగే నేను ఇందాక కొత్తిమీర రెడీ చేసి పెట్టుకున్నాను కదా గార్నిష్ కోసం, ఈ కొత్తిమీర కూడా వేసేస్తే కర్రీ అనేది మంచి ఫ్లేవర్ అనేది రావటం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఇలా తిప్పేసుకొని మనం ఏం చేయాలంటే ఈరోజు మనం చేయబోయే రెసిపీ చింత చిగురు ప్రాన్స్ కాబట్టి ఇప్పుడు అంత వాటర్ ఉండగానే ఇదైతే వేసేసుకోవాలండి. ఈ చింత చిగురు స్మాష్ చేసి పెట్టాను కదా నేను, ఇప్పుడు వేసేసుకున్న చింత చిగురుని మనం చక్కగా ఇలా కలిగి తిప్పుకోవాలన్నమాట.
ఇలా కలిగి తిప్పుకొని ఒక్క టెన్ మినిట్స్ అయితే బాయిల్ అవ్వనిద్దామండి ఈ కర్రీని. బాయిల్ అయిన తర్వాత ఆయిల్ మనకి చక్కగా ఇందులో గరం మసాలా కూడా వేసేసాము, కొత్తిమీర వేసేసాము. ఆయిల్ తేలిన తర్వాత నేను మీకు మళ్ళీ ఇది చూపిస్తాను. ఇప్పుడు కర్రీ అనేది నేను వాటర్ పోసేసాను కదండి, బాయిల్ అవుతూ ఉంది. ఈలోపు ఏం చేశానంటే నేను కుక్కర్ కూడా పెట్టేశానండి. ఇక కుక్కర్ కూడా అయిపోతే లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఎలాగో ఈ కర్రీ అనేది దగ్గరకు వచ్చేసేటప్పటికి ఈ రైస్ కూడా అయిపోతుంది. ఇక రెడీ టు మీల్స్ అండి. ఇప్పుడు ఈ కర్రీ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు చూసారా, చింత చిగురు కూడా బాయిల్ అయిపోయి పైకి ఆయిల్ అయితే ఎలా తేలిందో చూసారా. ఇప్పుడు రొయ్యలు కూడా చక్కగా తయారైపోయి ఉన్నాయండి. కర్రీ మొత్తం రెడీ అయిపోయింది కాబట్టి prans అనేవి కూడా పూర్తిగా బాయిల్ అవ్వటము మసాలాతో పట్టేసి జరిగింది. దీన్ని ఇప్పుడు నేను ఒక బౌల్లో సర్వ్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ చింత చిగురు prans అనేది రెడీ అయిపోయింది. కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా, చింత చిగురు వేసినా కానీ ఎంత ఇదిగా ఉందో కలర్ఫుల్గా. అట్లా కొంచెం మసాలా కర్రీకి కొంచెం ఉప్పు, కారము, మసాలాలు ఈ చింత చిగురు కర్రీకి వేసుకుంటే కనుక కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చింత చిగురు prans రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మా shireen jute world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మేము పెట్టే వీడియోస్ అనేది మీకు రెగ్యులర్గా అప్డేట్స్ రావటం జరుగుతుంది. బాయ్ అండి.